ఓన్ చేసుకోవటం లేదా ఎంకరేజ్ చేయటం చాలా పొరపాటు. ఒకవైపు ప్రజలు రాజధాని కోసం ఆందోళన సాగిస్తుంటే ఆ మహిళల్ని కించపరిచే విధంగా, వాళ్ళని అవమానపరిచే విధంగా ఇలాంటి వ్యాఖ్యానాలు చేయటం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించకూడదు. ఇప్పటికే కొంతమంది దాని మీద మహిళలు, ఇతరులు వాళ్ళు కేసులు పెట్టున్నారు. చట్టబద్ధంగా ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులు ఏ రకమైన చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటే ఆ రకంగా ఇట్లాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. గతంలో గత ప్రభుత్వ హయాంలో కూడా ఇదే రకంగా మహిళల్ని కించపరిచే విధంగా అనేక రకాలైనటువంటి వ్యాఖ్యానాలు వచ్చిన సందర్భంలో మొత్తం రాష్ట్ర రాజకీయ డిస్కషన్, చర్చలే తప్పుదారి పట్టిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయం అంటే బూతులు తిట్టుకోవటం, రాజకీయం అంటే మహిళల్ని కించపరచడం, రాజకీయం అంటే అవమానపరచడం, దీనికి స్వస్తి చెప్పాలి. ప్రధాన రాజకీయ పార్టీల్లో ఎవరైనా సరే, జర్నలిస్టులైనా రాజకీయ నాయకులైనా మహిళల్ని కించపరిచే విధంగా వ్యవహరిస్తే వాళ్ళ మీద తక్షణం చర్య తీసుకోవటానికి వీలైనటువంటి పద్ధతిలో చట్ట సవరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ రకంగా కట్టడి చేయకపోతే మొత్తం రాజకీయ వ్యవస్థే తప్పుదారి పట్టి యూత్ని ఫార్వర్డ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ప్రజా సమస్యల మీద చర్చించాలి. అది వదిలేసి ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు, నీచమైన వ్యాఖ్యానాలు చేయటం ద్వారా మొత్తం నాగరికత తల ఉంచుకునేటువంటి విధంగా ఉంటుంది. సాక్షి ఛానల్ దీన్ని డిజైన్ చేసుకున్న ఆ రోజు live ఛానల్ డిస్కషన్లో ఆ వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు దాన్ని డిజైన్ చేసుకోకపోవటం, పైగా ఎంకరేజ్ చేసినట్టు మాట్లాడటం అనేది తప్పు. ఒక సీనియర్ జర్నలిస్టు అలా వ్యవహరించకూడదు. ఇప్పటికైనా వాళ్ళు రియలైజ్ అయ్యి అటువంటి పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పని కోరుతున్నాము. ఇక రెండో అంశం ముఖ్యమైనటువంటిది, జనవరి ఆఖరిలో ఒక జీవో నెంబర్ ముప్పైన రాష్ట్ర ప్రభుత్వం జియో జీవో నెంబర్ ముప్పై విడుదల చేసింది. దానికి కావాల్సిన మార్గదర్శకాలన్నీ కూడా ఫిబ్రవరి తొమ్మిదో తేదీన విడుదల చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ స్థలాల్లో లేదా రెవెన్యూ పోరంబోకుల్లో, కట్టల మీద, కాలువ గట్ల మీద ఎక్కడైనా సరే పేదవాళ్ళు ఇళ్ళు వేసుకుంటే, అలాంటి వాళ్ళు దరఖాస్తులు పెట్టుకుంటే ఆ దరఖాస్తులన్నింటిని కూడా నెల రోజుల లోపల పరిష్కరించి ఇళ్ళు కేటాయిస్తాము. నూట యాభై గజాల లోపు వాళ్ళు వేసుకున్నటువంటి ఇల్లు ఉంటే అటువంటి పేదవాళ్ళందరూ కూడా ఎలాంటి అపరాధ రుసుము లేకుండా, డబ్బులు వసూలు చేయకుండా ఉచితంగా వాళ్ళ పేరుతో పట్టాలు ఇస్తాము. మహిళలకి ఇంటి మహిళలకు పట్టాలు ఇస్తామని జీవో ఇచ్చారు. ఆ జీవో జీవోకి సంబంధించినటువంటి రెగ్యులేషన్స్, జీవో రెగ్యులేషన్స్ అన్నీ ఇచ్చారు. కానీ దీనికి ఎలాంటి పబ్లిసిటీ ఇవ్వలేదు ప్రభుత్వం.
ప్రజలు ఎక్కడికక్కడ తెలుసుకొని దరఖాస్తులు పెట్టి తీసుకోవటం తప్ప దీని ప్రకారం ఒక ల్యాండ్ అడ్వైజరీ కమిటీ వేయాలి. డివిజన్ స్థాయిలో ప్రతి మండలానికి ల్యాండ్ అడ్వైజరీ కమిటీ వేయాలి. ఐదు నెలలు అయింది జీవో వచ్చి, ఇంతవరకు ఎక్కడా ల్యాండ్ అడ్వైజరీ కమిటీ వేయాలా? వేయలేదు. అంటే ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందో, రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తామని ప్రకటనలు చేయటం, జీవోలు ఇష్యూ చేయటంతో కాగితాల మీద ఉంటే అభివృద్ధి జరగదు. దాని బదులు మొత్తం రెవెన్యూ యంత్రాంగాన్ని అంతా ఈ ల్యాండ్ అడ్వైజరీ కమిటీలు వేసి ఇందులో వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, పట్టణ నివాస ప్రాంతాల కాలనీ వాసుల సంఘాలని కూడా పెడితే ప్రజలకు న్యాయం జరుగుతుంది. వాళ్ళ తరఫున వాయిస్ వినిపించేటువంటి ప్రతినిధులు కూడా ఉండాలి కమిటీల్లో. ఇంతకుముందు ఎట్లయితే పాత రోజుల్లో ల్యాండ్ అసైన్మెంట్ కమిటీలు ఉన్నాయో ఈ భూ సంస్కరణల భాగంగా ఇప్పుడు ఈ ల్యాండ్ అడ్వైజరీ కమిటీల్లో కూడా ప్రజాప్రతినిధులతో పాటు సంఘాల ప్రతినిధులు కూడా ఉంటే ప్రజల తరఫున మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు దరఖాస్తులు తీసుకుంటున్నారు, కానీ వాటిని పూర్తి స్థాయిలో పరిశీలించడం లేదు. ఒకవైపు మొత్తం యంత్రాంగాన్ని పేదవాళ్ళ ఇళ్లకి పట్టాలు ఇవ్వటానికి వీటిని అన్నిటి కూడా స్క్రూటినీ చేసి చాలా వేగంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నారు. మేము అడుగుతున్నాం, ఇదేనా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే అని అడుగుతున్నాం. ఐదు నెలలైనా ఇంతవరకు ఒక అడుగు ముందు పడలేదు. పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చేటువంటి విషయంలో చర్చ లేదు, ఎక్కడ మంత్రులు మాట్లాడరు, సదస్సులు పెట్టరు. ఏ రకంగా ఇల్లు ఇస్తారు మీరు ప్రజలను అవేర్నెస్ చేయకుండా? ఈ ఇంకొక వైపు ఇది ఫిబ్రవరిలో వచ్చింది, ఏప్రిల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం ఇళ్ళని కూలగొట్టారు. వేసుకున్న ఇళ్ళు పట్టాల కోసం వాళ్ళు దరఖాస్తులు పెట్టుకుంటే పట్టాలు ఇవ్వలేదు, ప్రత్యామ్నాయ ఇళ్ళు ఇవ్వలేదు, వాళ్ళని కూలగొట్టేశారు. మేము ఆ రోజు చెప్పాము, నెల రోజుల లోపల కానీ వీటిని మళ్ళీ తిరిగి పునరుద్ధరించకపోతే వాళ్ళకి ప్రత్యామ్నాయం ఇవ్వాలి, ఇళ్ళ ఉన్న చోటన ఇవ్వకపోతే అక్కడ మళ్ళీ తిరిగి ఇళ్ళు వేసుకుంటామని చెప్పాం. ఇప్పుడు అవన్నీ కూలగొట్టిన చోట ఈ జీవో ప్రకారం అవన్నీ కూడా చట్టబద్ధం. కూలగొట్టిన అధికారుల మీద, పోలీసుల మీద చర్య తీసుకోవాలి. ఇప్పటికైనా తీసుకొని వాళ్ళని వాళ్ళందరినీ దరఖాస్తు ఇచ్చినట్టుగా, డిఫ్యాక్టోగా దరఖాస్తు ఇచ్చినట్లుగా భావించి వాళ్ళకి వెంటనే ఇళ్ళు అక్కడే కట్టి ఇవ్వాలి, లేదా ప్రత్యామ్నాయ ఇళ్ళు అయినా ఇవ్వాలి, లేకపోతే మేమే అక్కడ ఇళ్ళు వేసేస్తాం. జీవో ఒకటి చేసేది ఒకటైతే ఉపన్యాసాలు కాదు కదా. స్పీడ్ ఆఫ్ స్పీడ్ దీంట్లో కనపడాలి, ప్రజల సంక్షేమ విషయంలో స్పీడ్ కనపడాలి. పాలకోడేరులో, పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరులో దరఖాస్తు తీసుకోవటానికి కూడా నిరాకరించారు సచివాలయంలో. పడగొట్టిన వాళ్ళు ఇళ్ళు మాకు ఇళ్ళు పట్టాలు ఇవ్వండి అని దరఖాస్తు పెట్టుకోవడానికి వెళ్తే దరఖాస్తు కూడా తీసుకోవడానికి నిరాకరించారు. భయపడిపోతున్నారు. ఎమ్మెల్యేని చూసి భయపడుతున్నారా లేకపోతే అక్కడ తహసీల్దార్ని చూసి భయపడుతున్నారా మాకు తెలియదు. ఎందుకు భయపడుతున్నారు అంటే ఆ రకమైన వాతావరణం సృష్టించారు. ఈ జీవోకి దానికి ఏమైనా సంబంధం ఉందా? అసలు వాళ్లే పోయి ఇళ్ళు తిరిగి సర్వే చేసి పట్టాదా వాళ్ళకి ఇల్లు రెగ్యులేట్ చేయాలి, అటువంటి క్యాంపెయిన్ నిర్వహించాలి. క్యాంపెయిన్ చేయకపోగా ప్రజలే వాళ్ళంతా వాళ్ళు పోయి దరఖాస్తులు పెట్టుకుంటే ఆ దరఖాస్తులు పరిశీలించలేదు. ఇక్కడ కొన్ని చోట్ల దరఖాస్తులు తిరస్కరిస్తున్నారు. ఈ రకమైన పద్ధతి వల్ల సంక్షేమం ముందుకు పోదు. పేద పేద ప్రజలను ఆదుకునే పద్ధతి ఇది కాదు. పీ ఫోర్ అంటున్నారు, కార్పొరేట్లు వచ్చి పేదవాళ్ళని ఉద్ధరిస్తారని. ఇదేనా ఉద్ధరించే విధానం? కార్పొరేట్లు తెచ్చి పీ ఫోర్ కింద పేదలను ఉద్ధరించే విధానం ఇదేనని మేము అడుగుతున్నాం. అందుకని ఇప్పుడు ఈ జీవో మీద రాష్ట్ర ప్రభుత్వమే రెవెన్యూ క్యాంపెయిన్ క్యాంపెయిన్ టేకప్ చేయాలి. ఇటువంటి వాటి మీద క్యాంపెయిన్ చేయకుండా యోగాంధ్ర అని చెప్పని ప్రజలందరూ యోగా చేస్తూనే ఉన్నారు. రోజుకి ఇరవై నాలుగు గంటలు యోగా చేస్తున్నారు. శ్రామికులకి వాళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే యోగా కాదు, వాళ్ళ కనీస వేతనాలు ఇస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. కనీస వేతనాలు ఇవ్వకుండా రోజుకు పన్నెండు గంటలు పని చేయండి అని ఒక జీవో తీసుకొచ్చి ఎనిమిది గంటల బదులు పన్నెండు గంటల పాటు నిలబడి పని ప్రదేశంలో ఒక గంట రెస్ట్ తోటి పని చేయాలి. అది యోగా, యోగా కన్నా వంద సార్లు యోగా చేసినట్టు. వాళ్ళకి వేతనాలు ఇస్తే వాళ్ళ ఆరోగ్యాలు బాగుపడతాయి. దాని బదులు మొత్తం యంత్రాంగాన్ని అంతా, రెవెన్యూ యంత్రాంగాన్ని అన్ని రకాల కలెక్టర్లు మొదలుకొని తహసీల్దార్ల దాకా అందరూ యోగా ఆంధ్ర అని చెప్పి రేపు ఇరవై ఒకటి తేదీ ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడని ఆయన మెప్పు కోసం వీళ్ళ మొత్తం యంత్రాంగాన్ని దించడం అనేది సరికాదు. ఎవరిని మెప్పించ, ప్రజలు మెప్పించండి, ప్రధానమంత్రిని కాదు. గత ప్రభుత్వం ఓడిపోవటానికి ఫిఫ్టీ పర్సెంట్ modi ని అనుసరించిన కారణం. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ సొంత తప్పిదాలు అయితే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ modi ని అనుసరించి modi చెప్పినట్లు ఆడటం వల్ల వాళ్ళు ఓడిపోయారు. ఇప్పుడు వాళ్ళని మించి వీళ్ళు modi భుజాన్ని ఎత్తుకొని దరువు వేస్తున్నారు, చక్కభజన చేస్తున్నారు. modi ని సంతృప్తి పరచడానికి కానీ మీరు చర్యలు తీసుకుంటే ప్రజలు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ప్రజలను సంతృప్తిపరిచే చర్యలు తీసుకోండి. ఇళ్ల స్థలాల కోసం జీవో ఇచ్చే దాని గురించి అసలు పట్టించుకోకుండా మిగతా యోగాంధ్ర అంటూ మొత్తం యంత్రాంగాన్ని అంతా వైపు మళ్ళించి ఇప్పుడు విశాఖపట్నంలో కరోనాతో కొంతమంది చనిపోని కూడా చనిపోయారు. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్త్ మినిస్టర్ సహా వార్నింగ్లు ఇచ్చారు. ఇప్పుడు లక్షల మందిని అడిగి తరలిస్తారట. అంత అవసరమా? లక్షల మందిని స్కూల్ పిల్లల్ని వాళ్ళందరినీ విశాఖపట్నం తరలించాల్సినంత అవసరం ఉందా? ఎక్కడికక్కడ చేసుకుంటారు యోగా. ఫ్రీ యోగా కేంద్రాలు పెట్టండి, అందరూ పోయి యోగా నేర్చుకుంటారు. ఉచిత యోగా కేంద్రాలు పెట్టండి, ఎవరు వద్దన్నారు మమ్మల్ని. కానీ ఈ రకమైనటువంటి యంత్రాంగానంతా దీనివైపు ప్రధానమంత్రి కార్యక్రమం వైపు మళ్లించడం అనేది చాలా తప్పు. ఇది ఇది రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడేటువంటి చర్య కాదు. అందుకని తక్షణం సంక్షేమం మీద దీని మీద కేట దాని మీద దృష్టి పెట్టాలి. మొత్తం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది పేదవాళ్ళను ఉద్ధరించడానికి వాళ్ళ సంక్షేమానికి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది మాటల్లో కాదు, దాని ఆచరణలో చూపెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే రాష్ట్రంలో గత మూడు నాలుగు నెలల నుంచి ల్యాండ్ మాఫియాలు విపరీతంగా చెలరేగిపోతున్నారు. అసలు పోలీసులు లేదు, అధికారులు లేదు, చట్టం లేదు, న్యాయం లేదు. ప్రైవేటు మాఫియా పార్టీలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బుల్డోజర్ సంస్కృతిని తీసుకొచ్చి పెడుతున్నారు. తాజాగా విజయవాడలో శాతవాహన కాలేజీ, ఎమ్మెల్యేలు వస్తారు, మంత్రులు వస్తారు, ఇది అన్యాయం అంటారు, ఇది ఇంకొక వైపు ఏమో బుల్డోజర్లు కొట్టేస్తున్నారు. అంటే రాజ్యం ఉందా లేదా? ప్రభుత్వం ఉందా లేదా? పోలీసు యంత్రాంగం ఉందా లేదా? అంతకుముందు తిరుపతిలో ఒక మొత్తం కొన్ని వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇళ్లని పేదవాళ్ళు నివసిస్తున్న, మధ్యతరగతి పేదవాళ్ళు నివసిస్తున్న ఇళ్లని తిరుపతిలో బుల్డోజర్ తెచ్చి కూలగొట్టారు. పోలీసులు అడ్డం వస్తే పోలీసులు కూడా పక్కకు నెట్టేసి కూలగొట్టేశారు. కోర్టు తీర్పులు లేవు, పోలీసు లేదు, రెవెన్యూ యంత్రాంగం లేదు.
అన్నపూర్ణ థియేటర్లో ఇక్కడ కూడా ప్రైవేట్ పార్టీలో తీసే కూలగొట్టారు. పశ్చిమ గోదావరి జిల్లాలో బుల్డోజర్లు తీసుకొచ్చి అక్కడైతే పోలీసులు యంత్రాంగం కూడా సహకరించింది, కొట్టిపారేస్తున్నారు. ఏమిటి బుల్డోజర్ సంస్కృతి? ల్యాండ్ మాఫియాలు ఇచ్చలవిడిగా చెలరేగిపోతూ ఉంటే చూసి చూడనట్టు ప్రభుత్వ యంత్రాంగం జావగారి ఈ రకంగా వ్యవహరిస్తుంటే, వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఉంటే పేదవాళ్ళకి ప్రజలకి న్యాయం జరుగుతుంది. ఏమవుతుంది రాష్ట్రం? శాంతి భద్రతలు ఏమవుతాయి? ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? ఈ ప్రభుత్వాన్ని నియంత్రిస్తుంది ఎవరు ఈ శక్తుల్ని? ఇప్పుడు తెనాలిలో ముగ్గురు యువకుల్ని అడ్డగోలుగా కొట్టిపారేశారు బహిరంగంగా. అంటే చట్టాన్ని వీళ్ళ చేతిలో తీసేసుకుంటారా? న్యాయం, చట్టం, అన్ని కోర్టులు అన్నీ వీళ్ళేనా చేసేస్తారు? ఇక ఇది ఏ రకంగా న్యాయం అని చెప్పి మేము అడుగుతున్నాం. కర్నూలు జిల్లాలో పొల్యూషన్ వస్తుందని ప్రజలు, టీజీ వెంకటేష్ మాజీ ఎంపీ, ప్రస్తుత పరిశ్రమల శాఖ మంత్రి, ఆయన కుమారుడు, ఆయన పరిశ్రమ కెమికల్ ఇండస్ట్రీ పొల్యూషన్ పెరుగుతుందని చెప్పని ప్రజలు అడ్డం పోతే వాళ్ళందరి మీద దౌర్జన్యం, వాళ్ళని పిలిచి బెదిరించడం, తప్పుడు కేసులు పెట్టడం. పోలీస్ యంత్రాంగం ఏమిటి పని? చట్టబద్ధంగా వ్యవహరిస్తారా, లేకపోతే అధికార పార్టీ వాళ్ళకి ఒత్తాసు పలకటమా? చట్టాన్ని ధిక్కరించి పోలీసులే చట్టాన్ని ధిక్కరిస్తే కాపాడేది ఎవరు? అందుకని ఈ రకమైనటువంటి అస్తవ్యస్తమైన పరి పాలన, ఇష్టానుసారం ఎవరు ఏ రకంగా అనుకుంటే ఆ రకంగా ఇష్టానుసారం పేటరేగిపోయేదానికి ప్రభుత్వాలు మీరు అమాయకుల మీదను బల బలహీనుల మీద చర్యలు తీసుకుంటారా? రోడ్డు మీద పెట్టి కొట్టేస్తారా? బలవంతులు పలుకుబడి ఉన్న వాళ్ళు అయితే వదిలేస్తారా? ఇక దానికి చట్టం, పోలీసు యంత్రాంగం ఏం అవసరం లేదా? అందుకని ఈ రకంగా చెలరేగిపోతున్నాయి ఈ శక్తులు కొన్ని రాష్ట్రంలో. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టి ఈ శక్తుల్ని, ఈ మాఫియాలని, ఈ బుల్డోజర్ సంస్కృతికి స్వస్తి చెప్పి దాన్ని ఆపేసి ఒక ప్రశాంతమైనటువంటి శాంతి భద్రతల్ని ప్రజలు కల్పించాలి. ఆ రకమైన ప్రశాంత వాతావరణాన్ని సృష్టించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతున్నాం. ఈ ఈ శాతవాహన కాలేజీ ఇక్కడ విజయవాడలో ప్రభుత్వమే స్వాధీనం చేసుకొని కాలేజీ నడపాలి. దాన్ని మూసేసి ఆ స్థలాలను ఆక్రమించాలనుకునే వాళ్ళకి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వమే దాన్ని స్వాధీనం చేసుకుని నడపాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ బాబురావు కొన్ని వివరాలు చెబుతాడు విజయవాడ సిటీ.
ఎందుకు
కెమెరా ముందుకు అడ్డం పెట్టారు, మైకులో పెట్టారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతోంది. ఈ కాలంలో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రధానమైన హామీ పట్టణాలలో సెంటు కాకుండా రెండు సెంట్ల స్థలం అంటే సుమారు వంద గజాలు, గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థానంలో మూడు సెంట్లు, సుమారుగా నూట యాభై చదరపు గజాలు ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పారు. ఈ సంవత్సరంలో మీరు రేపు పన్నెండవ తారీఖున వార్షికోత్సవం చేసుకుంటామంటున్నారు. ఎంతమందికి స్థలాలు ఇచ్చారో ముందు మీరు ఒక శ్వేతపత్రం ప్రకటించండి. మీరు పెంచుతామన్నారు, ఎన్ని ఇచ్చారు? ఇంతవరకు స్థలాలు ఇవ్వలేదు. ఉన్నటువంటి ఇళ్ల నిర్మాణాలు గత ప్రభుత్వం అరకొరగా వదిలేసి వెళ్ళిపోయింది. కాగితాలు ఇచ్చారు తప్ప స్థలాలు గత వైసీపీ ప్రభుత్వం. ఈ ఏడాది కాలంలో స్థలాల కేటాయింపులోను గృహ నిర్మాణంలోనూ ఇప్పటికే దశాబ్దాల క్రితం ఇళ్ళు వేసుకుని నివసిస్తున్న పేదవాళ్ళకి క్రమబద్ధీకరించి పట్టాలు రిజిస్ట్రేషన్ చేయటంలో ఈ ప్రభుత్వం చేసింది అతి స్వల్పం. పోనీ మేం చెప్తున్నాం స్వల్పమని, మీరు బాగా చేశామంటే జీవో నెంబర్ ముప్పై ప్రకారం ఎంతమందికి పట్టాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేశారో చెప్పండి, ఎంతమందికి స్థలాలు ఇచ్చారో మీరు ప్రకటించండి, ఎన్ని గృహాల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకి నివాసం ఉండటానికి చేశారో మీరు ప్రకటించండి లిస్టు. దాన్ని బట్టే మీ ప్రభుత్వం యొక్క తీరేమిటో వేగమేంటో అర్థమైపోతుంది. యోగాంధ్ర మీద పెట్టేటువంటి శ్రద్ధ గృహాంధ్ర మీద పెట్టండి, నివాసాంధ్ర మీద పెట్టండి. కానీ అటువంటి పని మాత్రం చేయట్లేదు. టిడ్కో ఇళ్ళు ఒకప్పుడు ఆరు లక్షలు ఏడు లక్షలు, గత ప్రభుత్వం పూర్తిగా దాన్ని నిర్వీర్యం చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో పదిహేనులో ప్రారంభించిన టిడ్కో ఇళ్ళు రెండు వేల ఇరవై ఐదు వచ్చినా ఈ రోజుకి రెండున్నర లక్షల ఇళ్ళు సగంలో ఆగిపోయినాయో, కట్టి లబ్ధిదారులకి కేటాయించకుండా ఉన్నాయో ఉన్నాయి. సంవత్సరం నుండి మీరేం చేస్తున్నారు? ఇళ్ళు ఇవ్వకపోవటం వల్ల లబ్ధిదారుల మీద బ్యాంకుల దగ్గర నుండి తెచ్చిన అప్పు ఇళ్ళు ఇవ్వకపోయినా అసలు వడ్డీ చెల్లించమని ఒత్తిడి చేస్తున్నారు. వాళ్ళని ఎన్పిఏలుగా ప్రకటన చేసి వాళ్ళ సిబిల్ స్కోరింగ్ పడిపోయి ఇతర రుణాలు కూడా తీసుకోవడానికి అవకాశం లేకుండా పేదవాళ్ళని నానా అవస్థలు పడతా ఉంటే ఈ ప్రభుత్వంలో చల్లం ఎక్కడా కనపట్ల.
దానికి తోడు ఇళ్ళు ఇవ్వటంలో, ఇళ్ళు కాలేజీలు కూల్చటంలో మాత్రం యమ స్పీడ్లో ఉన్నారు. అర్ధరాత్రి అర్ధరాత్రి కూల్చేస్తున్నారు, అడ్డు అదుపు లేకుండా కూల్చేస్తున్నారు. తిరుపతిలో ఉన్న ఇళ్ళు రాత్రి రాత్రి వెళ్ళి కూల్చేశారు. గోదావరి జిల్లాలో చూసాం. విజయవాడలో నడిబొడ్డున శాతవాహన కాలేజీని అర్ధరాత్రి పాటు కూల్చేస్తే పొద్దున కానీ పోలీసులు తెలియలేదంట. అలాగే ప్రిన్సిపాల్ని కిడ్నాప్ చేశారని ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇచ్చారు తెలుగుదేశం పార్టీ శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి మీద. ఏం చర్య తీసుకున్నారు ఈ గవర్నమెంట్? ముఖ్యమంత్రి గారు ఇవాళే టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు ఎమ్మెల్యేలతో, మీరు గీత దాటితే మీ మీద చర్య తీసుకుంటాను, సింగిల్ టైం ఎమ్మెల్యేలుగా ఉండదలుచుకున్నారా అని. మరి సింగిల్ టైమా సింగిల్ ఇయరా మాకు తెలియదు, కానీ మీరు మాటలు బాగానే చెప్తున్నారు. మీ ఎమ్మెల్సీ అసలు శాతవాహన కాలేజీకి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి సంబంధం ఏంటి? ఇంత పబ్లిక్గా వస్తే మీరు ప్రభు పోలీసులు చర్య లేదు, మరి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కదా, మరి వారు ఎందుకని యాక్షన్ తీసుకోవట్లా? అంటే ఇప్పుడు శాతవాహన కాలేజీ మీద నిన్న స్థానిక శాసనసభ్యులు వెళ్ళారు. మీరు వెళ్ళి చూడటం మంచిదే, కానీ ఒకటే అడుగుతున్నాం, మీరు మేము ప్రభుత్వం దీన్ని స్వాధీనం చేసుకుంటున్నాం అనే ప్రకటన లోకేష్ గారితో చంద్రబాబు నాయుడు గారితో ఆదేశాలు ఇప్పించండి. ఆదేశాలు ఇప్పించకుండా బుల్డోజర్లు పగలగొట్టేసిన తర్వాత ఆ బుల్డోజర్ల వాహనాలకు వెళ్ళి నిన్న టైర్లో గాలి తీసేస్తున్నారు. వారి ఇంటికి దగ్గరలోనే ఉంది అది కూడా, శాతవాహన కాలేజీ కూడా. మరి తెలీదా? ఏం చెప్పాలి? ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉంటే రూల్ ఆఫ్ లా గురించి మాట్లాడే మీరు రూల్ ఆఫ్ లా ఎలా ఉందో అర్థమవుతుంది. అంటే కాలేజీని కూల్చడం ఇళ్లని కూల్చడం కాదు, ఇళ్ల నిర్మాణాలు చెయ్యండి, పట్టాలు ఇవ్వండి. జీవో నెంబర్ ముప్పైలో నూట యాభై చదరపు గజాల వరకు ఉచితంగా అందరికి ఇస్తా ఉన్నారు, సంతోషం. బీపీఎల్ఏ కాదు ఏపీఎల్ అబవ్ పవర్టీ లైన్ కూడా ఇస్తా ఉన్నారు, సంతోషం. కానీ దాంట్లో కూడా మెలికలు పెడుతున్నారు. ఏమని? మూడు వందల యూనిట్లు కరెంటు వాడకం దాటితే వాళ్ళకి పట్టా లేదంట, వాళ్ళు అర్హులు కాదంట. కరెంటుకిను పట్టా ఇవ్వటానికి ఏపీఎల్కి ఏమిటి సంబంధం? తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ అని పెట్టారు. ఇప్పుడు ఇవాళ ఏమవుతున్నాయి? ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించకపోయినా ఒక చిన్న లోన్ తీసుకోవాలంటే ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ దాఖలు చేయాలి, ఆదాయం లేకపోయినా. అది కూడా ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ దాఖలు చేస్తే దాన్ని కూడా సాంకేతికంగా కలిపేస్తున్నారు. మీరు జీవో ఇచ్చారు, కానీ ఆ జీవో అమలు జరగాలిగా. దానికి తోడు వీటిలో పెట్టిందేంటి? అభ్యంతరము లేని ఆక్రమణలు.
మిగతా అభ్యంతరం, రైల్వే అభ్యంతరం అంట, ఇరిగేషన్ అభ్యంతరం అంట, చెరువుల అభ్యంతరం అంట. రైల్వే లైన్ ఇమ్మంట్లా మేము. రైల్వేకి సంబంధం లేకుండా, లైన్లకి సంబంధం లేకుండా యాభై ఏళ్ల నుంచి అరవై ఏళ్ల నుండి తాడేపల్లిలోనో విజయవాడలోనో రాష్ట్రమంతా ఉంటే రైల్వే శాఖతో మాట్లాడి వాటికి అవసరమైతే రైల్వే వాళ్ళకి ప్రత్యామ్నాయ స్థలాలు ఇచ్చి ఎందుకు వాళ్ళకి పట్టాలు ఇవ్వరు? మీరు వాటి మీద చర్యలు తీసుకోకుండా పట్టాలు ఎవరికి వస్తాయి? ముఖ్యమంత్రి గారు కృష్ణానదీ తీరాన్ని ఉంటున్నారు, కానీ గెస్ట్ హౌసులు కృష్ణానదీ తీరాన ఉన్నాయి. అదే కృష్ణానదీ తీరాన పేదవాళ్ళు రిటైనింగ్ వాళ్ళు కూడా కట్టి విజయవాడలో ఉంటే వాళ్ళకి పట్టాలు ఇవ్వటానికి మీరు రిటైనింగ్ వాళ్ళు కట్టిన తర్వాత అభ్యంతరం ఏముంది? యాభై ఏళ్ల క్రితం, వందేళ్ల క్రితం ఇక చెరువులకి నీళ్లు లేవు, చెరువుల్లో బస్టాండ్లు కట్టారు, ఎంఆర్ఓ కార్యాలయాలు పెట్టారు. కానీ చెరువు భూములని పేదవాళ్ళకి ఇవ్వకుండా అది అభ్యంతరం లేని అభ్యంతరంతో కూడిన ఆక్రమణలని వాళ్ళకి పట్టాలు ఇవ్వట్ల. ఇలా మొత్తం జాబితా చూస్తే కే అదే ప్రభుత్వం ఫారెస్ట్ భూముల్ని కూడా కేంద్రంతో మాట్లాడి మినహాయింపులు ఇచ్చి పారిశ్రామికవేత్తలు కేటాయిస్తున్నారు, అదానీ కేటాయిస్తున్నారు. మరి ఫారెస్ట్ భూములను కూడా చట్టాలని కాదనివ్వగలిగిన వాళ్ళు పేదల కోసం వాళ్ళు నివసిస్తున్న భూముల్ని నిబంధనల్లో మార్పులు చేసి ఇవ్వటానికి మీరు చర్యలు తీసుకోకపోతే ఆ జీవో ఎవరికి ఉపయోగపడుతుంది? అందుకే ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పటికైనా సరే కూల్చివేతలు ఆపండి, పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వండి, ఇళ్ళు కట్టండి, వాళ్ళకి స్థలాలు కేటాయించండి. ఇప్పటికి మీరు ప్రారంభిస్తే కనీసం నాలుగేళ్ళైనా పూర్తవుతాయి, లేకపోతే గత ప్రభుత్వానికి లేదు. పైన modi గారేనో అందరికీ ఇళ్ళు, నా ఇళ్ళు అంటున్నాడు ఆయన. ఇప్పుడు వాళ్ళ ఇళ్ళు లేవు, వీళ్ళు ఇళ్ళు లేవు, ఎవరికీ లేకుండా మొండి చేయి చూపిస్తూ ఉన్నారు. మధ్యతరగతి ప్రజలకి గతంలో జగనన్న స్మార్ట్ సిటీలు అన్నారు, ఇప్పుడు ఎన్టీఆర్ స్మార్ట్ సిటీలు అన్నారు. మిడిల్ క్లాస్ ఏపీఎల్ వాళ్ళకు కూడా ఎల్ఐజీ ఎంఐజీలో ఉన్నటువంటి ఇళ్ళు కూడా ఇప్పటికీ లేవు. మరి అందుకే ఈ విషయాల మీద మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటమే కాదు, ఇప్పటికే ఆందోళన చేస్తున్నాం. గత నెలలో మేము ప్రజా చైతన్య యాత్రలు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఆందోళన చేసి వినతిపత్రాలు ఇచ్చాం. వినతిపత్రాలతోనే పరిమితం కాకుండా ఇళ్ళు, పట్టాలు, క్రమబద్ధీకరణ, స్థలాల కేటాయింపు విషయం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి ఆందోళన జరుగుతున్నాయి. వాటిల్ని మరింత ఉధృతం చేస్తాం. విజయవాడ శాతవాహన కాలేజీ దాని మీద ముఖ్యమంత్రి గారు విచారణ జరిపించి మీ నాయకుల మీద చర్య తీసుకోండి, స్వాధీనం చేసుకోండి. మాటలు కాదు చేతల్లో చూపించండి. మీ నీతి ఏంటనేటువంటిది ఒక శాతవాహన కాలేజీ అవ్వచ్చు, తిరుపతి ఘటన అవ్వచ్చు, గోదావరి జిల్లాల మీద ఎంక్వైరీ చేయించండి. అలాగే కృష్ణంరాజు అనే ఆయన సాక్షి ఛానల్లో చేసినటువంటి ఈ ప్రాంత ప్రజలని, అమరావతి అమరావతి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలని, మహిళల్ని అవమానపరిచే రీతిలో చేసినటువంటి వ్యాఖ్యలు చాలా గర్హనీయమైనటువంటిది, అభ్యంతరకరమైనవి. వాటి మీద మరి దానికి ఆ మీడియా కూడా బాధ్యత వహించాలి, జర్నలిస్టులు బాధ్యత వహించి ఇప్పటికైనా తగిన రీతిలో ప్రభుత్వం యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వీటిని భవిష్యత్తులో జరగకుండా తగినటువంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.